రామజల హారతి మనకెంతో పవిత్రమైన రామజల అంటే మనం పుట్టక ముందే ఆదోని పుట్టిన అంటే త్రేతాయుగంలో శ్రీరాముడు బాణం వేసి నీళ్లు గంగమ్మ తల్లి సీతమ్మ కోసం గంగమ్మ తల్లి వెలసిన రామజల తీర్థం ఇది మనకు చాలా పవిత్రమైనది. ఇప్పుడిప్పుడే మనం రెండు సార్లు రామజల హారతి చేసుకుంటున్నాం. ఎంత గొప్పగా ఉందంటే ఈరోజు పిల్లలు పాటలు పాడుతుంటే జై శ్రీరామ్ అంటే చాలు మనసు నిండిపోతా ఉంది. పైన హనుమంతుడు ఉన్నాడు మనకు, రామదూత హనుమంతుడు, కింద మనకు రామజల ఆదోని ఎల్ల వేళల చల్లటి గంగమ్మతో సదా మనకి ఎప్పుడు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు. ఇప్పుడు
మన
వేదికకు వచ్చినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా కల్లుమఠం పీఠాధిపతులకు, అదేవిధంగా మనల్ని అవి కాపాడుతాయి. ఈరోజు గంగమ్మ స్థానం మనకందరికీ తెలుసు. నీరు లేనిదే జీవి ఏ జీవి కూడా లేదు, ఏ ప్రాణికోటి కూడా లేదు. అటువంటి జలాన్ని మనం గౌరవించి మనం హారతి ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అన్నగారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈ రామ్ జల ఇంతకుముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎంత చాలా బాగుంది. మేము ఐదున్నరకు వచ్చాను, మేము మొత్తం అదంతా తిరిగాము. నిజంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఒక అన్న నిజంగా చాలా ఆహ్లాదకరమైన మేము అనుకున్నాము. ఇన్ని రోజులు కాలుష్యమైన ఆదోనిలో ఉన్నాం, ఇక్కడ కాలుష్య రహితమైన వాతావరణం, ఇక్కడ వచ్చి ప్రతిరోజు వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనుకున్నాం. ఇట్లాంటి వాతావరణాన్ని కల్పించినటువంటి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ సిబ్బంది గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరపాలి. మన హైందవ ధర్మంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకొని మనం ముందుకు పోతే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన ఆహ్వానించినందుకు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను ఎంతో అదృష్టం చేసుకున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.
రామ్జల ఆరతి ఈరోజు చేయటం అని అంటే నిజంగా చాలా ఆనందకరమైనటువంటి దినం. రెండు వేల ఇరవై రెండులో ఇందాక దత్తస్వామి గారు చెప్పినట్టుగా మనం రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసాం. మళ్ళీ ఈ రోజున చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా చూస్తే ఇందాక పీఠాధిపతి గారు అయినటువంటి కల్లుమట్ట పీఠాధిపతి గారు మనకు చెప్పడం జరిగింది, ఇది కాశీలో మాత్రమే చేస్తా ఉన్నటువంటి ఆ సాంప్రదాయం ఎవరిడే చేస్తారని చెప్పి ఈరోజు దాకా చెప్పడం జరిగింది. ఈ రోజున మన ఆదోనిలో కూడా ఈరోజు చేయటం అనేటువంటిది చాలా ఆనందదాయకం. సో మనము ఈ రోజున ఆదోని నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన అందరి ఆదోని పుర ప్రజల సెంటిమెంట్ అయినటువంటి రామజల, ఏ నీళ్ళైతే మా పెద్దోళ్ళ నుంచి ఈ రోజు వరకు తాగుతూ వచ్చినామో, ఏ రామజల అయితే ఈ రోజు రాముడి విల్లు నుంచి బాణం వదిలితే ఈ రామజల ఉద్భవించింది అనేటువంటి చరిత్ర ఉందో, అటువంటి రామజలకు ఈరోజు హారతిని సమర్పిస్తూ ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి, అలాగే చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి లోకేశ్వరమ్మ గారికి, అలాగే ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి, డిఈ గారికి, మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బందికి మరియు ఇక్కడ వేదిక మీద రాలేకపోయినా వారి ఆధ్వర్యంలోనే ఈరోజు జరుగుతూ ఉందండి కాబట్టి మున్సిపల్ కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ రామజల హారతికి విచ్చేసినటువంటి పుర ప్రజలకు మరియు మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గాలి, భూమి, ఆకాశం. ఈరోజు రామజలకు హారతిస్తే పంచభూతాలకు హారతి ఇచ్చినట్లని ప్రతి ఒక్కరి అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రకృతిని అంతా నడిపేది నీరే. నీరే ప్రతి జీవికి ఆధారం. ఈరోజు ఆ నీరు లేకపోతే ఈరోజు ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో మనము హారతిచ్చి గంగమ్మ తల్లి జల జల పారితేనే ప్రజల జీవితాలు కళకళలాడతాయని భావిస్తాం కాబట్టి ఆ గంగమ్మ తల్లికి ఈరోజు హారతి సమర్పణ చేస్తున్నాము. మేము ఆదోని నియోజకవర్గం తరపున, ఈ ఆంధ్రప్రదేశ్ తరపున, భారతదేశం తరపున, ప్రపంచం తరపున కోరుకునేది ఆ గంగమ్మ తల్లిని ఒక్కటే. అమ్మా, మీరు ప్రతి చోట ఈ సృష్టిని, ఈ ప్రకృతిని బ్రతికించడానికి మీరు జలజల పారుతూనే ఉండాలి. ప్రజలందరూ కళకళగానే ఉంటారు. మీ యొక్క ఆశీస్సులు యావత్ ప్రపంచానికి ఉండాలి అని చెప్పి ఆ గంగమ్మ తల్లిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ అతిథులు అయినటువంటి మా మనం ఈ యొక్క విశిష్టత ఏమని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఇంకా దీని గురించి ఎందుకంటే ఇంకా ఎక్కువ చెప్పే అవసరం కానీ లేదు. ఈ యొక్క ప్ర ఈ యొక్క కార్యక్రమము మనము గతంలో కార్తీక మాసంలోనే ప్లాన్ చేస్తున్నాము. అనివార్య కారణం వల్ల ఈరోజు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ పోస్ట్పోన్ చేసినా కానీ ఈరోజు కానీ ఇంత ఘనంగా చేసుకుంటామంటే మా కౌన్సిల్ కానీ మా ఆనరబుల్ ఎమ్మెల్యే హానరబుల్ ఎమ్మెల్యే కానీ హానరబుల్ ఎమ్మెల్యే అందరి యొక్క డైరెక్షను మరియు మన విహెచ్పి వాళ్ళ సహకారము, అందరి సహకారంతో ఈ పట్టణ ప్రజలకు ఈ విధంగా ఈ కార్యక్రమం అరేంజ్ చేయడం జరిగింది. అయినా ఈ కార్యక్రమాన్ని అందరూ ఇచ్చేసి ఘన ఘన విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
ఆదోని పట్టణంలో ఇది కొత్త పండగ. ఈ కార్యక్రమంలో పాల్గొనడము మనందరి పూర్వజన్మ సుకృతం. మనం ఎనభై నాలుగు లక్షల జన్మరాశ జీవుల్లో మానవుడిగా, ఒక అద్భుతమైన మానవుడిగా భగవంతుడు మనకు ఈ జన్మలో అవకాశం ఇవ్వడము కేవలం ధర్మం యొక్క కార్యక్రమం చేయడం కోసమే. అలాంటి కార్యక్రమం చేయడం కోసము ఈరోజు మనందరినీ ఎంచుకోవడము నిజంగా మన అదృష్టం. అయితే ఈ కార్యక్రమాన్ని మూడు సంవత్సరాల క్రితం ప్రప్రథమంగా రామజల పొంగి పొర్లినప్పుడు నిర్వహించుకోవడం అద్భుతంగా సుమారు నాలుగు వేల మందితో కార్యక్రమం ఆ రోజు జరిగింది. తర్వాత రెండు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాన్ని ఒకసారి రిపేర్ జరుగుతూ ఉన్నాయి మున్సిపాలిటీ నుండి. అండ్ ఇంకొక సంవత్సరము అప్పుడే ఎలక్షన్లు కావడం, వెంట వెంటనే ఏర్పాట్లు చేసుకోవడానికి కుదరలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ మూడో సంవత్సరము ఎమ్మెల్యే గారి దృష్టికి ఇలాగ రామజల అనేది ఆదోని పట్టణంలో ఒక చారిత్రక ఘట్టం, సాక్షాత్తు త్రేతాయుగంలో అంటే సుమారు పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం శ్రీరాముల వారు సీతమ్మ వారి దాహార్తిని తీర్చడం కోసము ఈ చెరువుని సృష్టించాడని ఈ ప్రాంతంలో మనం అందరం అనుకుంటున్నాం. అంతటి ఒక అద్భుతమైన చరిత్ర ఉన్నటువంటి ఈ చెరువుని మనం ఆరాధించుకోవడం, కాపాడుకోవడము ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కనీస బాధ్యత. అందులో భాగంగా మనం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ ఈ జలానికి ఒక హారతిని ఇచ్చి మన కృతజ్ఞత అభిమానాన్ని తెలియజేసుకునే క్రమంలో జలహారతి అనే కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. అయితే కార్తీక మాసంలో చేసే సందర్భంలో సమయం వీలు పడలేదు. ఏదేమి దాని తర్వాత ఈ రోజున గీతా జయంతి, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ జగద్గురు గారు గీతని ప్రవచించిన మానవ జన్మ సార్థకత కోసం ఇచ్చిన ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇందాక దత్తాత్రేయ స్వామి వారు అందరి గురించి చెప్పారు. అయితే ఈ రోజు ఏదైతే హారతి ఒక ఘట్టం ఉందో, సుమారుగా పదమూడు రకాల హారతులు, నంది హారతి, సూర్యహారతి, నక్షత్ర హారతి, ఇలాగా.
అని ఆ మొత్తము గరుడాది దత్తాత్రేయ శర్మ గారి ఆధ్వర్యంలోనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. వారికి మనందరి తరపున ధన్యవాదాలు. అయితే ఇంకా సమయము కార్యక్రమం కొద్దిగా ఆలస్యంగా మొదలు కావడం వల్ల చిన్నారులు అనేక మంది వచ్చారు. వారి సాంస్కృతిక కార్యక్రమాలు మనందరూ చూడవలసి ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సందర్భించి మార్గదర్శనం ఎమ్మెల్యే గారు చేసిన తర్వాత వేదిక పైన అందరూ ఉన్నవారు ఈ ప్రథమ క్రమంలో మొదటి వరుసలో ఇక్కడ కూర్చుంటే పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాల తర్వాత అంతలోగా హారతి యొక్క ఏర్పాట్లు జరుగుతాయి. చివరిగా దాన్ని మనం జరుపుకుందాం. దాని తర్వాత చివరిగా అభినందన కార్యక్రమం మనం పెట్టుకుందాం. జై శ్రీరామ్.
ఈ రామజల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. ఒక రెండు నిమిషాలు, ఇక ఇంతసేపు కాలం బాగా వెచ్చించాం కనుక మళ్ళీ కాలం ఆలస్యం చేయకుండా త్వరగా కార్యక్రమాన్ని ముగించుకునే అవకాశాలు మనం ఏర్పాటు చేసుకోవాలి కనుక దయచేసి రెండు నిమిషాలు ఈ రామజల గురించి ప్రశస్త్యం చెప్పవలసినటువంటి బాధ్యత నాకు ఉన్నది కనుక, ఎందుకంటే నేను మూడు సంవత్సరాలు పోరాడితే కష్టపడితే ఈ రామజల హారతులను రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన ఆనాటి శాసనసభ్యులు శ్రీ వై సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదట ప్రారంభం చేసుకున్నాం. అంగరంగ వైభవంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. ఇప్పుడు రెండవసారి మళ్ళీ మా యొక్క యజమాని ఈనాటి మన శాసనసభ్యులు వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ పార్థసారథి గారి యొక్క ఆధ్వర్యంలో రెండవసారి మళ్ళీ మనం ప్రారంభం చేసుకుంటున్నాం. దీని వెనుక అద్వితీయంగా మన నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, హిందూ ధర్మ సంఘ సభ్యులు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు, అలాగే అనేక మంది అధికారులతో పాటు గర్వంగా గర్వంగా మా యొక్క మున్సిపల్ కమిషనర్ గారు వారి యొక్క వ్యవస్థ కూడా తొలిసారి ఇక్కడ మాకు సంపూర్ణమైన సహకారం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అని అనకుండా ఇది పెళ్లి కాదు, ఇది హిందూ ధర్మ వ్యవస్థ, దేవుని వ్యవస్థ కాబట్టి అందరినీ పిలిచినాం, అందరి సహకారంతో పని జరిగింది కనుక అందరి ప్రతినిధులు మా కౌన్సిలర్లు అందరూ పైకి రావాల్సిందిగా మరీ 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 కోరుతున్నాం. అందరూ కోరిన విధంగా దయచేసి ఎక్కడ దూరంగా మా ధర్మం, ఎందుకంటే నాదైతే రాజకీయ ధర్మం కాదు కాబట్టి నా యొక్క వృత్తి ధర్మాన్ని అనుసరించి, నా యొక్క హిందూ ధర్మాన్ని అనుసరించి నా హిందూ ధర్మ వ్యవస్థను మీ దృష్టికి తెస్తున్నాం. మనం చాలా మందికి ఉన్నటువంటి ఒక సంశయ నివృత్తి మనం ఇప్పుడు చెయ్యాలి. స్వామి, కార్తీక మాసంలో చేసింటే బాగుండేది కదా, ఇప్పుడు చేయలేక అమ్మని పట్టుకోండి, అమ్మని పట్టుకోండి, ఇప్పుడు చేయలేకపోయాం కదా, ఏం చేద్దామన్నది ఒక సంశయం. అందువల్ల మీ అందరికీ మేము చెబుతున్నాం, మాసానాం మార్గశీర్షంతో ఎవరైతే ఈ యొక్క హారతుల గురించి మనస్సు పెట్టిన వారు ఉన్నారో వారికి చెబుతున్నాం, మాసానాం మార్గశీర్షంతో భగవద్గీతలో పన్నెండు మాసములలో శ్రీకృష్ణ పరమాత్మ నీవు ఏ మాసమై ఉన్నావు అని అంటే నేను మార్గశిర మాసమునై ఉన్నాను అని పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినాడు. అటువంటి భగవద్గీత పుట్టినది ఈ రోజే, ఈ రోజే భగవద్గీత ఆవిర్భవించిన రోజు. అందుకే నా దేశం, నా ధర్మం, నా వ్యవస్థను ప్రపంచీకరణ చేసినటువంటి రష్యాలో, రష్యా దేశంలో పాఠ్యాంశము చేసినటువంటి భగవద్గీత ఆవిర్భవించిన రోజును పురస్కరించుకొని ఈ సంవత్సరం మనము సార్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఇందరి పెద్దల నేతృత్వంలో, ఈ యొక్క మున్సిపల్ వ్యవస్థ యొక్క సారథ్యంలో ఈ హారతులను మనం చేస్తూ ఉన్నాం. కనుక హారతులు ఎందుకు ఇప్పుడు చేస్తున్నాము అని దానికి మీకు చెప్పడం జరిగింది. భగవద్గీత ఆవిర్భవించిన రోజు కాబట్టి హారతులు ఇప్పుడు చేయడం జరిగింది. గంగా హారతి చేయడం వలన ఇక్కడ ఉన్నటువంటి హారతులు ఒక్కొక్క హారతి మన జాతక రీత్యా, మన యొక్క రాశి రీత్యా, మన నక్షత్ర రీత్యా మనకున్నటువంటి సమస్త పాపాలను, దోషాలను దూరం చేస్తుంది. కనుక ఈ హారతులను కాశీ క్షేత్రంలో ఘనంగా చేస్తారు, హరిద్వార్ క్షేత్రంలో చేస్తారు, అక్కడ మనం చూస్తాం. తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క గోదావరి నది నదికి ఈ యొక్క జలహారతులు చేస్తారు, మనం చూస్తున్నాం. అలాగే మన ప్రక్కనున్నటువంటి తుంగా నదికి ఈ హారతులు మంత్రాలయంలో చేస్తారు, మనం చూస్తున్నాం. ధర్మం ఒక్కటే, గంగా స్నానం తుంగా పానం. మానవుడై జన్మించిన వాడు గంగలో స్నానము చేసి తీరాలి, తుంగా నది తీర్థము తాగి తీరాలి. కనుక ఎందరో క్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు గంగా నది స్నానం చేసింటారు, తుంగా నది తీర్థము చాలా మార్లు తాగింటారు. తుంగా నది అంశ అయినటువంటి మన రామజలమ్మను మనం గౌరవించుకోవడం, శతాబ్దాల కాలంగా మనకు నీళ్లు ఇచ్చి ప్రాణభిక్ష పెట్టిన రామజలను మనం గౌరవించుకోవడం హుందాతనంగా ఉంటుంది అని ఈ యొక్క కార్యక్రమాన్ని లోకక్షేమాన్ని కోరి మా శాసనసభ్యులు, మా రాజకీయ ప్రతినిధులు, నాయకులు, అధికారులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి తమ అభిప్రాయాన్ని చెప్పవలసినదిగా మొట్టమొదట మాకు ఈ యొక్క ప్రజాసంతతికి ఆత్మీయమైనటువంటి ఈ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారిని రెండు మాటలు ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి దయచేసి చెప్పవలసినదిగా కోరుతూ, అక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి, పూజలు అయ్యే వరకు మాట్లాడతారు, వెంటనే హారతులు ప్రారంభమవుతాయని మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆచార్య గారు మాట్లాడతారు.
ఈ వారిని మనసులో స్మృత్వ ఈ రామజల హారతి కార్యక్రమంలో వచ్చినటువంటి ఆదోని శాసన సభ్యులు డాక్టర్ పార్థసారథి గారు, అలాగే ఈ కార్యక్రమకి వచ్చినటువంటి మున్సిపల్ అధికారులు, అలాగే కమిషనర్ గారు విటా రమేష్ అన్న గారు, అలాగే ముఖ్య అతిథి గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నా నమస్కారం. మనకి ఆరతి అంటే మొట్టమొదటిగా మొదటిగా గుర్తు వచ్చే స్థలం అంటే అది కాశీ గంగారతి. ఈ ఆరతి ఎందుకు చేస్తారు అని మేము అనుకోవచ్చు అనుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా మూడు సంవ ఈ రెండు సంవత్సరం గ్యాప్ అయింది. ప్రతి సంవత్సరం కూడా రామజలారతి మేము ఇక్కడ చేసుకు చేస్తూ వస్తున్నాము. కానీ ఇది ఎందుకు చేస్తాము అని మీరు అనుకోవచ్చు. ప్రతి ఈ ఇక్కడ నువ్వు ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తారు, కానీ కాశీలో ప్రతి రోజు కూడా సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు ఈ గంగారతి నడుస్తుంది. ఎందుకు చేస్తారంటే ఈ మనుష్యునికి ముఖ్యమైనది ముఖ్యమైనది ఏంటంటే గాలి, తర్వాత నీరు. వీరు వీరు అన్ని ఈ రెండు కూడా లేకుండా మొద మనుష్య బతుకులేడు. అందుకే మనుష్య ఆహా పదార్థం ఆహారం లేకుండా, ఫుడ్ లేకుండా ట్వంటీ ఫోర్ రోజు ఇరవై నాలుగు రోజు కూడా బతుకొచ్చు. కానీ నీళ్ళు లేకుండా మనుష్య మూడు రోజు కానీ మూడు రోజు బతుకు బతుకు బతకడు. అందుకే ఈ మన దేశంలో మన రాష్ట్రంలో నీళ్ళకి ప్రము ప్రాముఖ్యమైన వైశిష్ట్యం ఇచ్చినాము. ఈ నీళ్ళు లేకపోతే మేము జీవించము. అందుకే ఆ గంగ గంగే మేము నీళ్ళకి ఏమంటే గంగా, గంగా అంటే దేవత. అది ఆ దేవతకి ఒక మనల్ని బతికించు బతికించుకుంటున్నాము. అందుకే మేము మేము నీకు ఆరతి చేస్తాము అని ఆ గంగారతి జలంకి దేవతకి ఆరతి చేసేది అది చేసే కార్యక్రమం ఇది రామజల ఆరతి. ప్రతి సంవత్సరం కూడా మీరు చేస్తూ వస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా మంచిగా ఈ వందు చాలా మంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. చాలా మంచిగా భరతనాట్యం చేసినారు, అలాగే ఫ్లూట్ వాదించినారు, చాలా మంచిగా మిమిక్రియ చేసినారు. అలాగే ఈ ముందు ఈ కార్యక్రమంకి చాలా గణ్యులు, అధికారులు అన్ని అందరూ కూడా వచ్చినారు. వెనుక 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 ఏమేమో కార్యక్రమం ఉన్నాయి. అందరూ కూడా ఈ ఒక సంకల్పం చేసుకోవాలి. ఏమంటే నువ్వు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం గంగారతి రామజలారతి చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఒక సంకల్పం చేయాలి. ఏమంటే ప్రతి సంవత్సరం రామజల ఆరతి చేయాలి పోవాలి. ఇలా అయితే అయిపోదు. ఒక సంకల్పం చేయాలి. ఏం చేయాలి? ఇప్పుడు మన దేశంలో నీళ్ళకి చాలా సమస్య వస్తున్నాయి. అందుకే మీరు ఏం సంకల్పం చేయాలంటే ఈ రామజల ఆరతి కార్యక్రమంలో మీరందరూ కూడా ఒక సంకల్పం ఏం చేయాలంటే, ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నేను నీళ్ళు నాకు ఎంత అవసరమో అంతే వాడతాను, వేస్ట్గా ఎప్పుడు చేయను అని మీరు గట్టిగా చప్పట్లు కొట్లు మీ మనసులో అట్లా అనుకోండి. ఎందుకంటే రాబట్ల రోజు ముందు రా రావట్ల రోజు మన పిల్లలకి మన పిల్లలకి చాలా నీళ్ళ కొరత వస్తుంది. అందుకే మీరు ఎలా ఎంత అవసరమో అంత నీళ్ళు వాడితే చాలా మంచిది అని చెప్తూ మా భాషణానికి సెలవు తీసుకుంటున్నాను.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ సార్ గారిని కూడా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా municipal chairperson madam Lokesh Lokeshwari madam గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ మల్లపన్న గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మక్క గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా Rajika corporation chairman doctor Savitri madam గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్ గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా market yard vice chairman Aduri Vijayakrishna గారిని వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము అని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము. రాష్ట్ర ఆర్హెచ్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు వారు. అదేవిధంగా బుగ్గన రమేష్ అన్న గారిని కూడా వేదిక మీదకి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఏరియా కౌన్సిలర్ వెంకటేశ్వరమ్మ గారిని.
ఇంకేటండి?
మున్సిపల్ కమి మున్సిపల్ కమిషనర్
లోకా సమస్త సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సభాకల్పతరం వందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం. విద్యా సరస్వత్యై నమః. అందరూ మనస్ఫూర్తిగా గుండె మీద చెయ్యి పెట్టుకొని చెప్పండి, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, హిందూ ధర్మ కీ, హిందూ ధర్మ కీ.
డి డిఈ రాజశేఖర్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. డిఈ రాజశేఖర్ సార్ని,
ఎస్, ఇక ఈరోజు మన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం.
రెండో వార్డు కౌన్సిలర్ సూరి గారిని కూడా వేదిక మీదకి రావబట్టి కొంతమందిని పిలవలేకపోతున్నాం, దయచేసి ఏమనుకోవద్దండి. ఇక్కడ ఉన్నటువంటి దయచేసి అతిథులకి కేటాయించినటువంటి చైర్లో.
సభా సరస్వతికి నమస్కరిస్తూ ఈరోజు.